హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి తల్లి కొడుకుల గురించి అండి. నిజంగా ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలకి చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ లైట్లు బంద్ చేయమనో, లేకపోతే ట్యాపు వాటర్ లీక్ అవుతున్నాయనో, ఫ్యాన్ బంద్ చేయమనో, ఇలాంటి చిన్న చిన్నవి చాలా తల్లిదండ్రులు పిల్లలకి చెప్తూ ఉంటారు. కానీ పిల్లలు వాటిని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఎక్కడ పెట్టాల్సిన వస్తువు అక్కడ పెట్టలేకపోయినా కూడా అది అక్కడ పెట్టు, ఇది ఇక్కడ పెట్టు, ఫ్యాన్ బంద్ చెయ్యి, ఎందుకు ట్యాప్లో నీళ్ళు పోతున్నాయి, ట్యాప్ బంద్ చెయ్యి, ఇలా ప్రతీది కూడా తల్లిదండ్రులు పిల్లలకి మంచి కోసం చెప్తూ ఉంటారు, వాళ్ళకి అర్థమయ్యేవాళ్ళని. కానీ పిల్లలు ఏమనుకుంటారు, దాన్ని ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటిది ఒక మంచి స్టోరీ మీకు ఈరోజు దాన్ని చెప్తానండి. ఈ స్టోరీలో మంచిగా మనకు కొన్ని విషయాలు కూడా అర్థం చేసుకోవచ్చు. మనం కూడా తల్లిదండ్రులు చెప్తే మనం ఏ విధంగా ఫీల్ అవుతాం అనేది చక్కగా వివరిస్తుందండి ఈ స్టోరీ. కాబట్టి స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక తల్లి కొడుకు కొద్దిగా పెళ్ళిడు వయసు వస్తుంది, ఉద్యోగం చేసే వయసు వస్తుందన్నమాట. ఇంకా ఉద్యోగం రాలేదనమాట. ఉద్యోగం వేటలో అటు ఇటు ఇంటర్వ్యూలకు అటు ఇటు వెళ్తూ ఉంటాడు. అయినా కూడా అంత పెద్ద వయసు వచ్చిన కొడుకును కూడా ఫ్యాన్ బంద్ చేయలేదు, అరే ఫ్యాన్ బంద్ చేయరా, ఆ టీవీ ఆఫ్ చేయరా, టీవీ అట్లనే పెట్టి అట్లనే ఉంచుతావేంట్రా, అలాగే ట్యాబ్ బంద్ చేయలేదు, అది ఇదని ఊకే నస పెడుతూ ఉంటుందన్నమాట. అయితే కొడుకు ఊకే అమ్మ చెప్పేదాన్ని ఇసుక్కుంటూ ఉంటూ ఉంటాడనమాట. అయితే రోజు ఇలానే టీవీ బంద్ చేయలేదని, ఫ్యాన్ బంద్ చేయలేదని, ట్యాప్ బంద్ చేయలేదని ఇలా చెప్పి చెప్తా ఉంటే తనకి చాలా ఇరిటేషన్ అనిపిస్తూ ఉండేదనమాట. అయితే ఒకరోజు స్నానం చేస్తూ రెడీ అవుతూ, అమ్మయ్య ఈరోజు కనుక ఇంటర్వ్యూ నేను పాస్ అయితే నేను సిటీకి వెళ్ళిపోవచ్చు, ఈ అమ్మ గోల నాకు ఉండదు, ఊకే రోజు నసపెడుతుంది అమ్మ, అది బంద్ చేయలేదు ఇది బంద్ చేయలేదు, ఇవాళ ఎట్లన్నా సరే ఇంటర్వ్యూలో నేను ఉద్యోగం సంపాదించాలి, నేను సిటీకి వెళ్ళిపోయి ఉద్యోగం చేయాలి, ఈ అమ్మ గోల నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటాడనమాట. అనుకునేసరికి ఈ రెడీ అయ్యి గబగబా ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఇంటర్వ్యూకి వెళ్ళంగానే అక్కడ వెళ్తూ వెళ్తూనే గేటు ఓపెన్ చేసి ఉంటుందన్నమాట. అయితే వెళ్ళంగానే అక్కడ వెళ్ళి ఆ గేటుని క్లోజ్ చేస్తూ ఉంటాడనమాట. అట్లా వెళుతూ ఉంటా ఉంటే అక్కడ బోర్డు కూడా welcome అనే బోర్డు కూడా తిరగ రాసిపడి ఉంటుంది. దాన్ని కూడా మంచిగా చేసి వెళ్తూ ఉంటాడనమాట. అలాగే ఇంకొక దగ్గర ట్యాప్లో నీళ్ళు వాటరు పోతూ ఉంటాయి అన్నమాట. దాన్ని కూడా బంద్ చేసుకొని వెళ్తూ ఉంటాడనమాట. ఇంకొక దగ్గర ఆ లైట్లు ఫ్యాన్లు అలానే తిరుగుతూ ఉంటే వాటిని ఆఫ్ చేసి వెళ్తాడనమాట. వెళ్ళి అక్కడ కూర్చుంటాడు, ఇంటర్వ్యూ దగ్గర కూర్చుంటాడనమాట. ఇంటర్వ్యూ దగ్గర కూర్చొని కొద్దిసేపటికి ఈయన పేరుని పిలుస్తారు. పిలిచేసరికి కంగ్రాచులేషన్స్, మీకు ఉద్యోగము కన్ఫాము, ఎప్పుడు జాయిన్ అవుతారు మీరు, మీకు వీలుని బట్టి మీరు రేపే జాయిన్ అవ్వచ్చు అని అంటే, అదేంటండి నన్ను అసలు ఒక క్వశ్చన్ కూడా అడగలేదు, కనీసం ఇంటర్వ్యూ కూడా చేయలేదు, నాకు ఉద్యోగం ఎలా కన్ఫర్మ్ చేస్తారు, మీరు నన్ను ఏం అడగలేదు కదా అని చాలా ఆశ్చర్యంగా అడుగుతాడనమాట. అడిగేసరికి ఆ ఇంటర్వ్యూ చేసే ఆయన అంటాడు కదా, మేము ఇంటర్వ్యూని సీసీ కెమెరాలు పెట్టి చేశాము. మీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, మీ మనస్తత్వం ఏంటి, బయట అన్నీ అబ్జర్వ్ చేసాము మేము. మీరు వచ్చేటప్పుడు గేటుని క్లోజ్ చేయటం కానీ, ట్యాప్ని బంద్ చేయటం కానీ, ఫ్యాన్ స్విచ్ ఆపటం కానీ, ఇవన్నీ మీ వ్యక్తిత్వాన్ని చూపిస్తున్నాయి. కాబట్టి మేము ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ కోసం చాలామంది బోలెడు చదువుకొని ఏదేదో చెప్పాలి, ఏదేదో ఆన్సర్ చేయాలని అనుకొని వస్తారు. కానీ మేము అబ్జర్వ్ చేసేది మీ యొక్క వ్యక్తిత్వము, మీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుందనేది. అది మేము సీసీ కెమెరాలో మేము చూసాము. మీరు వచ్చేటప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా పద్ధతిగా నడుచుకున్నారు అనేది. కాబట్టి మీకు ఉద్యోగం కన్ఫర్మ్ అయింది అని చెప్పేసరికి ఆనందంతో, ఆనంద బాష్పాలతోటి, కన్నీటితోటి వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నాకు ఉద్యోగం వచ్చేసింది, సారీ అమ్మ, thanks అమ్మ అని రెండు కూడా ఏడ్చుకుంటూ ఆనంద బాష్పాలతో చెప్తాడనమాట. అంటే ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఎంత పెద్ద అయినా కూడా చిన్నపిల్లల్లాగానే అనిపిస్తారండి తల్లిదండ్రులకి. ఎందుకంటే వాళ్ళకి ఏదో చెప్పాలి, ఇంకా నేర్పించాలనే కుతూహ ఆతృత ఉంటుంది. కానీ తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా అది వాళ్ళ మంచి కోసమే చెప్తారు. తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా అది పిల్లల జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ పిల్లలు దాన్ని ఏదో బాధగా, ఇరిటేటింగ్గా, అమ్మా నేను ఇంకా పెద్దవాడిని, నాకు ఇవన్నీ తెలుసు, నాకు వద్దు, నాకు ఎందుకు చెప్తున్నావు, నేను చిన్నపిల్లవాడినా, నాకు అన్నీ తెలుసు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఎంత చెప్పినా ఎంత పెద్దగైనా కూడా తల్లిదండ్రులకి పిల్లవాడు చిన్న పిల్లవాడుగానే కనిపిస్తాడండి ఎంత పెద్దగైనా. కాబట్టి తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా ఇసుక్కోకుండా చెప్పింది ప్రశాంతంగా వింటే అది వాళ్ళ నిజ జీవితంలో ఉపయోగపడుతుందండి. కాబట్టి వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్తారు కాబట్టి వాళ్ళ అనుభవం అనేది మీకు తోడ్పడుతుంది, మీకు ఉపయోగపడుతుందన్న ఆశతో చెప్తారు తప్ప మిమ్మల్ని ఇరిటేట్ చేయడానికో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో కాదండి. కాబట్టి తల్లిదండ్రులు చెప్పేది ప్రతీది కూడా విని నిజ జీవితంలోని ఆచరించండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, తల్లిదండ్రులను కూడా మంచిగా చూసుకోండి. ఇట్లా మీ వాణిశ్రీని.